హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. నేను స్క్రీన్ షాట్ ఆల్రెడీ పెట్టేస్తాను వీడియో మధ్యలో. మరుగుమందు అని ఒక ఛానల్ ఉందండి. మరుగుమందు అనే ఒక ఛానల్, ఆ ఛానల్ పేరే మరుగుమందు. అయితే దానికి 641 సంథింగ్ ఏదో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఒక ప్రొఫైల్ పెట్టారు. అంటే మరుగుమందు ఛానల్ దాంట్లో వాళ్ళు ఏమేమి వీడియోస్ అప్లోడ్ చేస్తారో ఏంటో మనకు తెలియదు ఆ ఛానల్ వాళ్ళు. బట్ వాళ్ళు పెట్టిన ప్రొఫైల్ ఏంటంటే, ఆల్రెడీ నేను పెట్టాను స్క్రీన్ పైన. ఇది మన సబ్స్క్రైబర్ వేరే వాళ్ళు, సార్ ఇది నిజమా కాదా ఒకసారి కన్ఫర్మేషన్ ఇస్తారా అని చెప్పారు. సో వాళ్ళ కోసము మేడం గారి పేరు త్రివేణి, వయసు 29 సంవత్సరాలండి. మేడం గారి పేరు త్రివేణి, వయసు 29 సంవత్సరాలు. మేడం గారికి ఆల్రెడీ మ్యారీడ్ అండి. మేడం గారికి ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయి డైవర్స్ అయిపోయినాయంట. 29 సంవత్సరాలకు డైవర్స్ అయిపోయినాయి. ఓకే, అంటే డైవర్స్ అనేది ఈ మధ్య పెళ్ళైన 6 నెలలకు అవుతుంది, పెళ్ళైన 3 నెలలకు అవుతుంది, అది మనం తప్పు పట్టకూడదు. ఇప్పుడు ప్రజెంట్ మేడం గారి పేరు త్రివేణి, వయసు 29 సంవత్సరాలు, డైవర్స్ అయిపోయినాయి. ఇప్పుడు లివింగ్ రిలేషన్లో ఉండి ఆమెకు ఒక కొడుకు కానీ కూతురు కానీ బేబీ పుట్టించే అవకాశం ఉండే వాళ్ళకి కావాలా అని ఇచ్చారు. అయితే ఆమె ఎక్కడుంటుంది, ఆమె ఏం చేస్తుంది అనేది ఆమె అడ్రస్ అంటూ ఏమీ లేదండి అక్కడ. వాళ్ళు జస్ట్ స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేసి, ఇప్పుడు నేను పెట్టాను కదా అదే నెంబర్ ఇచ్చేసి 3,500 రూపాయలు అవుతుందండి ఫీజు. ఆ 3,500 రూపాయలు కట్టేసి మేడం గారి పర్సనల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబరు తీసుకొని మీరు కాంటాక్ట్ కావచ్చు అని ఈ మరుగుమందు ఛానల్ వాళ్ళు పెట్టారు. ఇది మన సబ్స్క్రైబర్ ఒక అతను చూసి నాకు యాక్చువల్గా 2 డేస్ అయింది పెట్టి. నేను మొన్న నైట్ నుంచి కొంచెం ఫీవర్ అండి, హెల్త్ బాగలేదు, ఫుల్ జ్వరము, కోల్డ్ అండ్ హెడేక్. సో అందుకు నేను వీడియోలు చేయడం లేదండి. అందులో కొంచెం జర్నీలో ఉన్నాను. ఈరోజు కూడా చాలా ఫీవర్గా ఉంది. ఈరోజు రేపు కొంచెం రెస్ట్ తీసుకొని మర్నాడు నుంచి ప్రతి ఒక్కరికి కూడా నేను అందుబాటులో ఉంటాను. కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది, లేదంటే రేపు ఆఫ్టర్నూన్ నుంచి నేను వచ్చేస్తానండి. రేపు ఆఫ్టర్నూన్ నుంచి అందరికీ అందుబాటులో ఉంటాను. సో ఈ ప్రొఫైలు మరుగుమంది ఛానల్ వాళ్ళు పెట్టారని మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు పంపించారు స్క్రీన్ షాట్. ఆ స్క్రీన్ షాట్ చూసి, సార్ దీని పరిస్థితి ఒకసారి కనుక్కోండి అంటే, ఈ మరుగుమందు ఛానల్ వాళ్ళు అంటే వాళ్ళు అది ఎందుకు పెట్టారో ఏంటో అది వాళ్ళకే తెలియాలా. అయితే నేను వీళ్ళకి ఆల్రెడీ కాల్ చేశానండి, ఈ ఛానల్ వాళ్ళకి కాల్ చేశాను. వాళ్ళు ఏం చెప్పారంటే 3500 రూపాయలు ఫీజు కడితే ఆ తర్వాత మేము నెంబర్ ఇస్తాము. ఈ మరుగుమంది ఛానల్ వాళ్ళదండి. ఇప్పుడు స్క్రీన్ పైన పెట్టిన నెంబర్ కూడా మరుగుమంది ఛానల్ వాళ్ళదే. మేము నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్తో కాంటాక్ట్ కావచ్చు అని చెప్పారు. నేను అడిగాను, నెంబర్ ఇచ్చిన తర్వాత నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు కదా అంటాను. లేదు లేదు మేము పెట్టము. సరే మీ అడ్రస్ ఎక్కడండి చెప్పండి, మేము వస్తామంటే మీరు రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ అన్నమాట, మీరు రావాల్సిన అవసరం లేదండి, మీరు రావాల్సిన అవసరం లేదు, నెంబర్ మేమే ఇస్తాము అమౌంట్ కడితే అని చెప్పారనమాట. సో రావాల్సిన అవసరం లేదంటే ఇప్పుడు మనం కాంటాక్ట్ అయ్యి అయితే బాగుంటుంది కదా సార్ అని నేను చెప్పడం జరిగింది. సో వాళ్ళు అంటే మనం వాళ్ళతో గట్టిగా మాట్లాడకూడదు అనే ఉద్దేశంతో నేను సైలెంట్ అయిపోయాను. ఏమండి ఇలా పెట్టారు కదా, ఇది ఎంతవరకు నిజం అంటే ఇది 100% నిజమండి, మీరు పేమెంట్ చేసిన వెంటనే మేము మీకు నెంబర్ ఇస్తాము అని చెప్పారు. మరి కాదండి, మనం వాళ్ళకి నచ్చాలి కదా సార్ అంటే అది మీరు మీరు మాట్లాడుకోండి అని చెప్పారు. సో ఆ విధంగా చెప్పినప్పుడు మనం ఏ విధంగా వాళ్ళని కాంటాక్ట్ కావడం కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను పదే పదే చెప్తున్నాను ప్రతి ఒక్క వీడియోలో, ఎవరైనా మీకు ఫోటోలు పెట్టి సెలెక్ట్ చేసుకోమని, ఎవరైనా మీకు ఫోటోలు పెట్టి సెలెక్ట్ చేసుకోమని చేసుకున్న తర్వాత మీరు ఫీజు పంపించండి, మేము వాళ్ళతో మాట్లాడిస్తాము, వాళ్ళ నెంబర్ ఇస్తామంటే అది 100% ఫేకు. అందులో ఫీజు కూడా 1000, 1500, 2000 ఎవరైతే అడుగుతారో అది 100% ఫేకు. నేను పదే పదే చెప్తూ ఉన్నాను. ఓకే, ఇప్పుడు marriage bureau వాళ్ళు కానీ marriage proposal సెట్ చేసే వాళ్ళు కానీ ఫస్ట్ ఎవరు ఫోటోలు పెట్టరు, మీ డీటెయిల్స్ పెట్టించేసుకుంటారు. మీ డీటెయిల్స్ పెట్టించేసుకొని మీ దగ్గర ఫీజు కట్టించేసుకొని మీ ఫుల్ ఫొటోసు మీ డీటెయిల్స్ ఫీజు కట్టించుకున్న తర్వాత కొంచెం టైం తీసుకుంటారు. 5 రోజుల, 10 రోజుల, 15 రోజుల అనేది టైం తీసుకుంటారు. కొంతమంది 6 నెలల వరకు కూడా తీసుకునే టైం ఉంది, 6 మంత్స్ వరకు కూడా టైం తీసుకుంటారు. ఎందుకంటే ఈ marriage proposals అనేటివి ఒక రోజు 2 రోజులు వారంలో జరిగే పనులు కాదండి, జరిగే పనులు కాదు, 100% కాదు. మీరు మీ ప్రొఫైల్స్ ఆడపిల్లల వాళ్ళకు నచ్చాలా, వాళ్ళ పేరెంట్స్కి నచ్చాలా, నచ్చకపోతే మళ్ళీ ఇంకొకటి చూడాలి, ఇవన్నీ ఉంటాయి. ఎడ్యుకేషన్ చూసుకుంటారు, కులము, గోత్రము, మొత్తం ఆస్తులు, వాళ్ళ బిడ్డని ఎలా చూసుకుంటారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చెక్ చేసుకుంటారు, తెలుసుకుంటారు, ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి అంత ఈజీగా పెళ్ళిళ్ళు కావు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ సిచ్యువేషన్లో అంత ఈజీగా పెళ్ళిళ్ళు కావు. కాబట్టి కొంచెం టైం పడుతుంది. కొంతమంది లివింగ్ రిలేషన్షిప్ అనేది, లివింగ్ రిలేషన్షిప్ ఉంటుంది కంపల్సరీగా, కానీ మోస్ట్లీ అతి ఎక్కువగా ఉండవు, ఏదో కొంచెం తక్కువలో అనమాట. అవి కూడా ప్రొఫైల్స్ చాలా తక్కువలో ఉంటాయండి. అంతేగాని హై ప్రొఫైల్స్ ఏమి ఉండవు, ఎక్కువ ప్రొఫైల్స్ ఏమి ఉండవు. ఒక 100కి ఏదో 10%, 20%, 25% ఉంటాయి ఈ లివింగ్ రిలేషన్ కూడా. కానీ అంతేగాని ఇది ఈ ప్రొఫైల్ మాత్రం 100% వాస్తవం కాదు. కాబట్టి మన సబ్స్క్రైబర్లు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ సోమవారం నుంచి ప్రతి ఒక్కరికి కూడా మనము అందుబాటులో ఉంటామండి. ఈ 2 డేస్ కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల మనం అందుబాటులోకి రాలేకపోతున్నాము, దయచేసి అర్థం చేసుకోండి. నిన్న కూడా మనం అందుబాటులో లేము, ఆగస్ట్ 15th plus మరియు అందులో హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి నేను మొబైల్ స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. అంతేగాని నేను రెస్పాండ్ కాలేక కాదండి, మరి ఏ ఇతర కారణాలు కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి ప్రొఫైల్స్ మీరు నమ్మద్దు, ఫేక్ ప్రొఫైల్స్ అనేటివి మీరు నమ్మద్దు. అందరూ జాగ్రత్తగా ఉండండి. నేను ఇంకా 6-7 నెంబర్స్ ఉన్నారండి నా లిస్ట్లో. ఎవరైతే మనం పేమెంట్ చేయాలనో వాళ్ళు దయచేసి వాళ్ళ పేమెంట్ అంటే marriage proposals కానీ లివింగ్ రిలేషన్స్ కానీ సెట్ కాని వాళ్ళు మీరు నాకు పంపించిన పేమెంట్ స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. ఆ తర్వాత మీ నెంబర్, ఫోన్పే నెంబర్ నాకు వాట్సాప్ పెట్టండి. దయచేసి వాట్సాప్లో మాత్రమే పెట్టండి, వాట్సాప్ మాత్రమే చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాట్సాప్ మాత్రమే చేయండి. Thank you for watching PRK entertainment YouTube channel. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. Thank you. Please subscribe and share this video.